ఇందిరా మేడం గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఇటు ఇటు ఇటు
రెండు రెండు ఉన్నది, ఏం కాదు.
Face face face.
వాడి మీదకి ఎక్కిపోయిన పోలీసు
జెండా జర వెనక ఒకటి రాదా? ఈ జెండా జర.
పర్వాలేకుండా అందరికి రావద్దు.
ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంటూ ప్రస్తుత ప్రభుత్వం కొంత ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ గారు వచ్చి ఈసారి కనుక రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ, రైతులందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి గెలిపిస్తే కనుక మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు నెలల లోపు ఖచ్చితంగా రైతులందరికీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఆనాడు రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారి అంగీకారంతో మాట ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, ముఖ్యంగా రైతులందరూ అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కేసీఆర్ ఆనాడు రెండు వేల పద్నాలుగులో మాట ఇచ్చి తప్పినప్పటికీ కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే మాకు ఖచ్చితంగా ఏకకాలంలో రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి నమ్మి రైతులందరూ ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించినందుకు వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి రైతన్నకు మేము ఈ వేదిక నుండి నమస్కారాలు కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం. అందుగాను వారికి ఇచ్చిన మాటను తూచా తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రుణమాఫీ చేసింది. ఈ రోజు మొదటి విడతగా రెండు లక్షల రుణమాఫీలో ఈ రోజు మొదటి విడతగా లక్ష రూపాయలు రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇంకొక గంట వరకు ప్రతి ఒక్క రైతు ఖాతాలో రెండు లక్షలు ఉన్న వారికి లక్ష రూపాయలు జమ అవుతాయి, లక్ష రూపాయలు ఉన్న వారికి లక్ష రూపాయలు అవుతాయి. మిగతా రెండు లక్షలు ఉన్న వారికి మిగతా లక్ష రూపాయలు పదిహేను ఆగస్టు లోపు ఆ లక్ష రూపాయలు కూడా రైతు ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి మన ముఖ్యమంత్రి వర్యులు మనకు మాట జరిగింది. ఖచ్చితంగా ఈ పని జరుగుతుంది. ఎందుకంటే అతను మాట మీద ఉండి ప్రభుత్వము మనకు కేసీఆర్ గారు.